రాష్ట్రంలోని ఉద్యోగులు, పెన్షనర్లు మరియు ఉపాధ్యాయులు ఎన్నో రోజులుగా ఎదురుచూస్తున్న సమస్యల పరిష్కారం కావడం లేదు. పెండింగ్ డిఏలు, PRC, CPS రద్దు మరియు ఇతర పెండింగ్ బిల్లుల కోసం ఉద్యోగులు ఆశగా ఎదురుచూస్తున్నారు. ప్రభుత్వం కేబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేసినప్పటికీ అక్టోబర్లో సమావేశం ఏర్పాటు చేస్తామని చెప్పిన మాట నిలబెట్టుకోలేదు. నవంబర్, డిసెంబర్, జనవరి నెలలు గడిచినా, జూన్ కూడా దగ్గర పడుతున్న కేబినెట్ సబ్ కమిటీ ఉద్యోగ సంఘాలతో సమావేశం ఏర్పాటు చేసిన దాఖలాలు లేవు. అసలు సమావేశం ఎప్పుడు నిర్వహిస్తారో కూడా తెలియని పరిస్థితి. ఈ నేపథ్యంలో తెలంగాణ అవతరణ దినోత్సవం నాడు పెండింగ్ బిల్లుల చెల్లింపులు చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేయడం ఉద్యోగులకు కొంత ఊరటనిచ్చింది. ఉద్యోగులకు సీఎం హామీ ఇవ్వడం ఒక శుభవార్తగా చెప్పుకోవచ్చు. ఇప్పటికే ప్రభుత్వం అనేక వర్గాల ప్రజలకి ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు, free bus, free gas, free current వంటి అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తుంది. ఈ నేపథ్యంలో ఉద్యోగులకు కూడా ఈసారి బడ్జెట్లో తగిన న్యాయం జరుగుతుందని ఉద్యోగులు ఆశిస్తున్నారు. ఇక ఉద్యోగుల పెండింగ్ సమస్యలను వెంటనే పరిష్కరించాలని, నెలకు ఆరు వందల కోట్లను ఉద్యోగుల బకాయిల కోసం కేటాయించాలని, పెండింగ్ డిఏలను వెంటనే విడుదల చేయాలని కోరుతూ టీఎన్జీఓ రాష్ట్ర అధ్యక్షుడు మారం జగదీశ్వర్, ప్రధాన కార్యదర్శి ముజీబ్ హుసేని ఆధ్వర్యంలో ఉద్యోగ ఉద్యోగుల సంఘం నాయకులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి వినతి పత్రం అందజేశారు. రాష్ట్రంలో ఉద్యోగుల పెండింగ్ బిల్లులు రాక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, అలాగే PRC, పెండింగ్ డిఏలు, CPS రద్దు, కొత్త జిల్లాల్లో అదనపు కేడర్ల నియామకం, ఉద్యోగుల హెల్త్ స్కీమ్ తదితర అంశాల పట్ల ప్రభుత్వం ఆలోచించి పరిష్కరించాలని ఉద్యోగుల సంఘం నాయకులు సీఎంను కోరారు. ఈ సందర్భంగా సీఎం సుమారుగా నలభై నిమిషాల పాటు ఉద్యోగ సంఘాలతో మాట్లాడి వారి సమస్యలను తెలుసుకున్నారు. ప్రస్తుతం ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి నేపథ్యంలో ఇబ్బందులు పడుతున్నామని, త్వరలోనే వాటిని అధిగమించి ముందుకు వెళ్తామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. తమది ఫ్రెండ్లీ ప్రభుత్వం అని, తప్పకుండా ఉద్యోగుల అన్ని సమస్యలను పరిష్కరిస్తుందని, ఎవరూ ఆందోళన చెందవద్దని ఆయన పేర్కొన్నారు. ఉద్యోగుల పెండింగ్ బిల్లులు చెల్లించడానికి ఇప్పుడున్న పరిమితిని పెంచి రాబోయే రెండు మూడు నెలల్లో పెండింగ్ బిల్లులు లేకుండా చేస్తామని, అలాగే పెండింగ్ డిఏలు ఇప్పటికీ నాలుగు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. PRC కమిషన్, ఉద్యోగుల హెల్త్ స్కీమ్, CPS విధానం రద్దు మరియు గచ్చిబౌలి ఇండ్ల స్థలాల రిజిస్ట్రేషన్ వంటి ఇతర సమస్యలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా స్పందిస్తూ ఉద్యోగుల పెండింగ్ సమస్యలను కాంగ్రెస్ ప్రభుత్వం తప్పకుండా పరిష్కరిస్తుందని, ఎవరూ ఆందోళన చెందవద్దని, పెండింగ్ బిల్లులు రాబోయే రెండు మూడు నెలల్లో చెల్లిస్తామని, పెండింగ్లో ఉన్న డిఏలు, పీఆర్సీలను కూడా అమలు చేస్తామని చెప్పారు.